హలో అందరికీ నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉన్నాను. సో మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి డెఫినెట్గా. అండ్ చాలా చాలా బిజీగా ఉన్నాను వన్ వీక్ టెన్ డేస్ నుంచి. ఇక్కడ అందరికీ సేమ్ మన సైడ్ లాగానే దసరా హాలిడేస్కి ముందు ఎగ్జామ్స్ కదా, సో అలా ఎగ్జామ్స్ నడిచాయి అనమాట. ఇంకా ఈరోజు వీకెండ్ అండ్ ఆదిత్య ఎగ్జామ్స్ కూడా ఫినిష్ అయ్యాయి. సో ఒక్క ఎగ్జామ్ ఉంది, అది Monday art and craft. So దానికి అంత కష్టపడక్కర్లేదు, అందుకే కొంచెం ఈ సాటర్డే రిలాక్స్ అవుతున్నాను. సో మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కొద్దిగా నేను పెంచుకునే ఒకటో రెండు మొక్కలు అనమాట ఇవి. సో వీటికైతే కొద్దిగా వాటర్ పోస్తున్నాను. సో తులసమ్మని కూడా పెట్టాను మొన్ననే, ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది పెట్టి. అండ్ ఎందుకనో ఈ మధ్య రీసెంట్గా ఎన్నిసార్లు పెట్టినా సరే మొక్క సరిగా బ్రతకట్లేదు, ఈసారి మాత్రం మంచిగా ఉందన్నమాట. అండ్ ఒక కరివేపాకు మొక్క, ఒక మనీ ప్లాంట్ మొక్క కూడా ఉంది. ఈ తులసి మొక్క ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కడ పడితే అక్కడ మాకే లోపల కాంపౌండ్లో ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఒకటి తీసుకొచ్చి ఒక చిన్నది పెట్టాను, చాలా హెల్దీగా ఉంది. రోజు మనము బియ్యం వాష్ చేస్తాం కదా, సో ఆ వాటర్ అయితే వేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు వీకెండ్ కదా, కొంచెం లేట్గా లేచాను. అది కూడా ఇన్ని రోజులు వన్ వీక్ నుంచి ఎగ్జామ్స్ టెన్షన్తో వాడికంటే ఎక్కువ నాకే టెన్షన్. సో బ్రేక్ఫాస్ట్ చేయడం లేట్ అయిందని చెప్పి ఆదిత్యకి కోపం వచ్చిందనమాట. ఇంకా మార్నింగ్ కూడా లేచి ఇంకా అలా సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు బయటికి. ఇంకా ప్రిపేర్ అయితే చేశాను కానీ బ్రేక్ఫాస్ట్ రావట్లేదు అనమాట. పైకి బాల్కనీలో నుంచి అని పిలుస్తున్నా. రోజు టైంకి పెట్టేస్తుంటే తినేసి ఏడిపిస్తారు, లేదంటే తినడానికి ఏడిపిస్తారు. అందుకని ఒక్క రోజుకి లేట్ అయితే ఏం కాదులే అని చెప్పి నేను లైట్ తీసుకున్నా. కానీ వాడికేమో కోపం వచ్చేసింది. చిన్నోడు అంతగా పట్టించుకోడు కానీ ఆదిత్యకు మాత్రం బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా నిద్ర అయినా సరే వాడికి టైంకి ఉండాలన్నమాట. ఇంకా నేను వాడి కోసమే అసలు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా, లేకపోతే పాలు అండ్ ఫ్రూట్స్ ఇచ్చేసి స్కిప్ చేసేద్దాం అనుకున్నా. ఇక్కడ ఏంటో పిల్లలకి సాటర్డే కూడా స్కూల్ హాలిడే. ఇంకా సాటర్డే సండే మామూలుగా ఉండదు, ఇద్దరూ కలిసి ఉంటే కెమికల్ రియాక్షన్ దారుణంగా ఉంటుందన్నమాట. వాయించేస్తూ ఉంటారు, అసలు ఇంట్లో ఉండరు. ఒకవేళ ఇంటికి వస్తేనేమో గోలగోల పెట్టేస్తారు. సో ఇప్పుడు ఇంకా పిండి అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. వీకెండ్ కదా, వీకెండ్తో పాటు దోశ ఇడ్లీ కూడా బ్యాటర్స్ అన్నీ అయిపోయినాయి, ప్రిపేర్ చేయాలి. సో కొద్దిగా సేమియా ఉప్మా అయితే చేస్తున్నా. అడక్క ముందే అన్నీ ప్రిపేర్ చేసేసి వాళ్ళు ముందు పెట్టి తినండి తినండి అని రోజు గోల పెడతా ఉంటాను. అలాంటిది ఇవాళ నేను చేయకుండా కొంచెం బతికిచ్చేసరికి మావాడికి కోపం వచ్చేసింది. ఆ చిన్నపిల్లలే కదా అని అనుకుంటాము, కానీ అసలు వాళ్ళకు కూడా ఈ జనరేషన్ పిల్లలకి ఎంత కోపం ఉంటుందో అసలు. కోపం సంగతి పక్కన పెడితే వాడికి ఆకలేస్తుందని అర్థమైంది నాకు. ఇంకా నేను గబగబా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్మాలోకి ముందే ఇట్లా సేమియా అయినా లేకపోతే బొంబాయి రవ్వ అయినా గోధుమ రవ్వ అయినా ఇలా వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకుంటాను. ఇంకో పక్కన కొంచెం హాట్ వాటర్ కూడా పెడతాను.
సో అక్కడ చేస్తానే ఉన్నా కానీ బాల్కనీలోకి వచ్చి ఇంకా పద్దాక వాళ్ళని పిలుస్తానే ఉన్నానన్నమాట, రండి రండి అని చెప్పి. తాలింపు ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం హాట్ వాటర్ పెట్టేసుకుంటే మనకి ఉప్మా తొందరగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. చల్లటి వాటర్ పోసి అవి వేడెక్కి అయ్యేసరికి టైం పడుతుంది అనమాట. అదే డైరెక్ట్గా హాట్ వాటర్ పోస్తే తొందరగా కుక్ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. రోజు టైంకి పెట్టేస్తుంటే తెలియట్లేదు, ఇంకో ఈ ఒక్క రోజు లేట్గా పెడితే సైలెంట్గా వచ్చి ఏం మాట్లాడకుండా తింటారులే అనుకుంటే మా ఆదిత్య గారు నాకు పెద్ద షాకే ఇచ్చాడు. రోటీ తిన్నావా? ఎక్కడ తిన్నావు రోటీ?
అమ్ము అమ్ము దగ్గర వెళ్ళా.
ఉప్మా తినవా?
మరి మరి అట్ట చట్నీ ఇవ్వవే అందుకని వెళ్ళిపోయా, అందుకని వెళ్ళిపోయా.
అట్టు చట్నీ ఇవ్వలేదని వెళ్ళిపోయావా? ఎక్కడికి వెళ్ళావు?
అక్కడ వెళ్ళా, చిట్టి చిట్టి దగ్గర వెళ్ళా.
చిట్టి దగ్గరికి వెళ్ళావా?
రోటీ తినేసి వచ్చేసా.
రోటీ తిన్నావా? ఉప్మా తినవా మరి? ఆదిత్య ఇంత షాక్ ఇస్తాడు అనుకోలేదు నేను. చిట్టి అంటే మా తెలుగు వాళ్ళే అనమాట, మా కొంచెం రెండు క్వార్టర్స్లో అవతలు ఉంటారు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళాడంట. వాడు మార్నింగ్ అడిగాడు, అమ్మ ఆకలేస్తుంది పెట్టు అని చెప్పేసి. నేను చేస్తున్నాను, ప్రిపేర్ చేస్తున్నా, కాసేపు ఆగు అని చెప్పాను అనమాట. ఇంకా వాడికి ఆకలేసింది కాబోలు, అక్కడికి వెళ్ళి తినేసి వచ్చా అని చెప్తున్నాడు. ఇంకా చిన్నోడు కోసం వెతుక్కుంటా కిందకు వచ్చా, ఎంతసేపు అయినా రావట్లేదని. ఏం చేస్తున్నా? మళ్ళీ చైన్ పడిందా?
మళ్ళీ తీసుకెళ్తామా
ఎక్కడికి?
లిపి?
రిపేరా? రోజు రిపేర్ షాప్ చుట్టూ తిరుగుతా కూర్చోమంటావేంటి? ఆనా ఇచ్చేద్దాం ఎవరికన్నా సైకిల్.
అదియా నా
ये आपको साइकिल क्यों है? साइकिल किसी को दे देंगे हम।
क्यों?
क्यों मतलब आप बार बार खराब कर रहे हैं ना इसको।
सॉरी मम्मा, मैं तप्पू कर दिया।
तप्पू कर दिया?
हाँ।
अच्छा, आधा हिंदी और आधा तेलुगु। तुम बार बार गलत कर रहे हो।
सॉरी मम्मा, मैंने तप्पू कर दिया।
नो, इस बार मैं आपको क्षमा नहीं करूंगी।
सॉरी मम्मा, मैं क्षमा करूंगा।
हुँ?
मैं तो ठीक कर दूंगा क्षमा से।
मैं ठीक नहीं करूंगी।
करके दिखाता हूँ तुमको।
करके दिखाता है? अच्छा, करके दिखाओ मुझे। అసలు ఎన్ని మాటలు చెప్తాడో వీడితో మాట్లాడి మాట్లాడి నాకు నీరసం వచ్చేసింది. ఇప్పుడు వీడిని ఇక్కడి నుంచి ఆ సైకిల్ ఏమో చైన్ పడింది కరెక్ట్గా నిన్ననే అనమాట. వాటిని రెండు సైకిల్ని రిపేర్ చేయించి తీసుకొచ్చాము. అసలు వీటిని మామూలుగా రఫ్ ఆడుకోవట్లేదు. ఈ సైకిల్ వేసుకొని మా క్వార్టర్స్ ఎంత ఉందో మొత్తం అంతా చుట్టూ గిరా గిరా తిరిగేస్తారు, క్షణం కూడా ఇంట్లో ఉండరు.
कल भी एक कंप्लेंट आया था ना, मतलब किसी बच्चा को धक्का मारा था, इसलिए मैं आपसे पूछा था धक्का मार रहे क्या बच्चे?
क्या? नहीं दीदी, मेरे तो आराम से खिले बेचारे, ऐसे प्यार से और खिला रहा था मेरी लड़की को तो।
మా చిన్నోడు కూడా బాగా అల్లరి చేస్తాడు. పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటున్నప్పుడు అప్పుడప్పుడు కొంచెం క్రాక్ వస్తుంది అనమాట, తోసేస్తూ ఉంటాడు. సో ముందు రోజు కంప్లైంట్ వచ్చిందనమాట, అందుకే అడుగుతున్నా. వాళ్ళ పాపతోటి మాత్రం బాగా ఆడుకుంటాడంట, అసలు ఏమనడంట. ఇంటికి రమ్మన్నా కూడా వెళ్లకుండా మా వాడి వెనకాలే వచ్చేసింది ఇంటికి వస్తానని చెప్పి. సో నేను కూడా తీసుకొచ్చాను, కాసేపు ఆడుకుంటుందని చెప్పి. ఇంకా అందరికీ కూర్చోబెట్టి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టాను. చక్కగా తను కూడా, వాళ్ళు నార్త్ అనమాట, ఈ ఉప్మాలు తింటదా లేదా అని చెప్పేసి ఒక చిన్న బౌల్లో వేసి తినిపించాను. చక్కగా కూర్చుని తినింది. ఎంత ముద్దుగా ఉందంటే అసలు నిజంగా. అందుకే అమ్మాయిలు అంటే అంత ఇష్టపడేది నేను. మామూలుగానే అబ్బాయిల కంటే అమ్మాయిలు కొంచెం అర్థం చేసుకుంటారు, చక్కగా అంత ఏడిపించారని చెప్పి అందరూ అంటూ ఉంటారు. సో నా కళ్ళ ముందే మావాడేమో చిన్నోడు తినకుండా నాతో తినిపించుకుంటున్నాడు. వాడికన్నా చిన్న పాప చక్కగా తింటుంది. అసలు తింటదో లేదో అని కొంచెమే పెట్టాను, ఇంకా తింటానని చెప్పింది అనమాట. అందుకే ఇంకా నాతోటి కిచెన్లోకి తీసుకొచ్చి నేను పని చేసుకుంటూ తింటూ తనకు కూడా తినిపిస్తున్నాను. ఎంత క్యూట్ క్యూట్గా మాటలు చెప్తుంది అసలు. ఆల్మోస్ట్ వన్ అవర్ దాకా ఉంది, చక్కగా ఆడుకుంది అసలు, సైలెంట్గా ఎక్కడుందో కూడా తెలియట్లేదు. నిజంగా ఇంటికి ఒక ఆడపిల్ల అయితే కంపల్సరీ ఉండాలండి అసలు, బాగా అర్థం చేసుకుంటారు నిజంగా అమ్మాయిలు అయితే. చక్కగా తినేసి వాటర్ తాగి ఇంకా చాలు అని చెప్తుంది. యూకేజీ ఎగ్జామ్స్ అంటే నాకు దడదడలాడిపోయింది వన్ వీక్ నుంచి అసలు ఫుల్ స్ట్రెస్ అనమాట. వాడిని పక్కన చదివించడం, వాడికేమో కొన్ని వచ్చు కొన్ని రావు. ఎల్కేజీ యూకేజీ సిలబస్లు చూస్తుంటే దిమ్మ తిరిగిపోతుంది. ఇంకా ఈ పాపనైతే వాళ్ళ ఇంట్లో దింపేయడానికి వెళ్తున్నాను. ఇంకొక చిన్న బుట్ట కూడా తీసుకెళ్తున్నా, వచ్చేటప్పుడు కరివేపాకు కోసుకొద్దామని. మనకి పెద్ద గ్రౌండ్ ఉంటుంది కదా, ఈ పక్కన అంతా బోల్డ్ చెట్లు ఉంటాయి చెప్పా కదా. సో అక్కడ ఒక పెద్ద కరివేపాకు చెట్టు ఉంది. ఇంకా ఎవ్రీ వీక్ రీస్టాక్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అయిపోయిందనమాట, ఎలాగో కిందకు వచ్చా అని చెప్పేసి ఇంకా ఫ్రెష్గా కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇక ఇంటికి రాగానే ఇంకా లేట్ అయిపోతుందని లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇవాళ శనగలు అండ్ ఆలుతోటి కర్రీ చేస్తున్నా. ఇక మార్నింగ్ లేవగానే పొద్దున్నే ఫస్ట్ శనగలు అయితే నానబెట్టేసుకున్నా. కనీసం ఫోర్ టు ఫైవ్ అవర్స్ అన్న నానాలి అవి. లంచ్ చేసేటప్పుడు డైలీ కంపల్సరీ బ్యాలెన్స్డ్గా ఉండేటట్టు చూసుకుంటున్నా. ప్రోటీన్, కార్బ్స్, దాంతోపాటు కొంచెం ఫైబర్ కంపల్సరీ అనమాట. ఇంకా శనగలు ఆలుతో పాటు కొద్దిగా మసాలా దినుసులు వేసాను. బిర్యానీ ఆకు, ఒక లవంగం, యాలిక్కాయ చెక్క వేసి కొద్దిగా వాటర్ పోసేసి ఇప్పుడు ఒక టెన్ విజిల్స్ రావాలన్నమాట. ఈలోపు కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో దంచేసుకుంటున్నాను. అండ్ ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ కర్రీలోకి రైస్ కంటే చపాతీ, రోటీసే, పుల్కా ఇలాంటివి చాలా బాగుంటాయి అన్నమాట. నేను రైస్ కూడా కొంచెమే చేస్తాను, దాంతోపాటు కొద్దిగా గోధుమ పిండి కూడా కలిపేసుకుంటున్నా. అండ్ ఆఫ్టర్నూన్ రోటీ చేయడానికి ఉంటుంది, ఈవినింగ్ పిల్లలు అడిగితే పూరి కూడా చేయొచ్చు అని చెప్పి. మనకి అంతకుముందు అంతగా తెలియదు. సో చిన్నప్పుడు ఎప్పుడైనా అన్నం ఎక్కువ పెట్టేసుకొని కూర ఏమో కొద్ది కొద్దిగా వేసుకొని ఏదో అలా సరిది పెట్టుకొని తినేసేవాళ్ళం. కానీ ఇప్పుడు కొంచెం అసలు ఆఫ్టర్ కరోనా అయితే జనాల మైండ్ సెట్ కంప్లీట్గా మారిపోయింది.
అండ్ మనము తినేది రైస్ క్వాంటిటీ అయినా చపాతీ అయినా ఏదైనా సరే ఇవి తక్కువ క్వాంటిటీలో, కర్రీస్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మన డైజెస్టివ్ సిస్టమ్ హెల్దీగా ఉంటుంది.
ఉంటుంది.
డైలీ బాడీకి కంపల్సరీ ప్రోటీన్ అయితే ఉండాలి అండ్ దాంతోపాటు ఫైబర్ కూడా ఉండాలి, డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అండ్ ఆనియన్ పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకొని దాంతోపాటు కొంచెం మనం దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇంకా మా చిన్నప్పుడు ఎలాగో గడిచిపోయిందంటే గడిచిపోయింది. అప్పుడు అమ్మ వాళ్ళకి అంత నాలెడ్జ్ లేకనో లేకపోతే మనకి అంత తెలియకనో చిన్నపిల్లలం కాబట్టి. సో ఇప్పుడు అందరి లైఫ్ స్టైల్ చాలా చేంజ్ అవుతుంది అనమాట. సో ఇదే లైఫ్ స్టైల్ మన పిల్లలకి కూడా అలవాటు చేస్తే ఇంకా ఇక్కడ నుంచి జనరేషన్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి ఫుడ్ విషయంలో మాత్రం. మరి మీరేమంటారో కామెంట్ చేయండి, అవునా కాదా అని చెప్పి.
మరి
నాకైతే అనిపిస్తుంది, ఎందుకంటే మా వాళ్ళకి ఇప్పుడే నేను చెప్తూ ఉంటాను కంపల్సరీ ఇది తినాలి అది తినాలి అని చెప్పి. టెన్ విజిల్స్ అయితే వచ్చేసాయి, శనగలు చక్కగా ఉడికిపోయాయి అనమాట. ఇంకా ఆలు అయితే డౌట్ లేకుండా ఉడికిపోతుంది అనుకోండి. అండ్ శనగలు రెండు బాయిల్ అయిపోయిన తర్వాత ఆ వేయించుకున్న మసాలాలో మనము ఇదంతా వేసేసి ఇంకా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కర్రీతో ఎక్కువ పూరీలు చేసుకొని తింటూ ఉంటారు. సో పూరీలు బాగా ఆయిల్ ఫుడ్ కాబట్టి నేను అసలు పెద్దగా చేయను, ఎప్పుడో అసలు ఒక టూ త్రీ మంత్స్కి ఒకసారి చేస్తూ ఉంటా అనమాట. ఆల్మోస్ట్ నైట్కి కూడా నేను ఫుల్కానో లేకపోతే ఏదో ఒకటి రోటీనో చేసేస్తాను. పూరి అయితే మోస్ట్లీ చేయను, ఇంకా పిల్లలు అడిగితే తప్ప.
ఇంకా
ఇంకా అందులో గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ పోసుకొని దానికి సరిపడా సాల్ట్ అండ్ గరం మసాలా కూడా వేసేసుకొని కొద్దిగా మూత పెట్టేసి బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అండ్ కసూరి మేతి కూడా వేసాను. నిజంగా ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటది. అండ్ ఇక్కడికి వచ్చాక నేను కొన్ని అంటే మనం రెగ్యులర్గా వండుకునే వంటకాలు కాకుండా నార్త్ సైడ్లో ఉండే కొన్ని హెల్దీ వంటకాలు కూడా చేయడం మొదలు పెట్టాను. మన సైడ్ ఈ శనగల్ని ఓన్లీ ప్రసాదంలో పెట్టడానికి, గుళ్ళో పంచడానికి మాత్రమే వాడతారు. ఇక్కడైతే ఇలా కర్రీస్ చేసుకొని తింటారు. ఈ గ్యాప్ లో మా వాళ్ళిద్దరూ ఫ్రెష్ అప్ అయిపోయారు అండ్ లంచ్ కూడా అయిపోయింది కాబట్టి ప్రిపేర్ చేయడము, ఇంకా రోటీస్ ఒక్కటే చేయాలి. కంపల్సరీ ఏ కూర అయినా మాకు సలాడ్స్ అయితే ఉండాలి. అండ్ కీరా క్యారెట్ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. రైస్ కొంచెమే చేశాను, శనగల కర్రీ కాబట్టి. సో దాంట్లోకి రోటీ చపాతీ ఇలాంటివి చాలా బాగుంటాయి. సో రైస్ పిల్లలకి కర్డ్ రైస్ పెడదామని కొంచెం రైస్ చేశాను. అండ్ ఈ రోటీస్ చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇక్కడికి వచ్చాకే నేర్చుకున్నాను అనమాట, అంతకుముందు మనకు అస్సలు రాదు. అయ్యే బాబోయ్ చెప్పడం మర్చిపోయానండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే డెఫినెట్గా వీడియోని లైక్ చేసి అండ్ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ రోటీలు ఎంతసేపు అయినా మెత్తగా సాఫ్ట్గా అలాగే ఉంటాయన్నమాట. ఇంకా మన బ్యాలెన్స్డ్ ఫుడ్ అయితే కొంచెం రైస్, రోటీ అండ్ కూర, పెరుగు, సలాడ్స్. కూర ఇంకా వేసుకుంటాను, కొంచెమే వేసుకున్నాను ఏంటా అని అనుకోకండి. మా అందరి లంచ్ అయితే అయిపోయింది, ఇంకా కూర్చున్నాము. ఏంటి బయటికి వెళ్దామా? నిన్నొద్దు, నువ్వు తీసుకెళ్ళ, నిన్ను తీసుకెళ్ళను, నువ్వు బాగా అల్లరి చేస్తున్నావు కదా, తీసుకెళ్ళను.
ఎందుకు? అమ్మా
వద్దు ఏడకు ఏడకు, సైలెంట్గా కూర్చుంటావా?
ఆ, ఆ,
నిజంగా సైలెంట్గా కూర్చుంటావా?
ఆ.
సరే. ఘోరంగా అల్లరి చేస్తున్నారు మా హస్బెండ్ వచ్చేసరికి. ఇంక ఇద్దరికి రెండు షాట్లు పడ్డాయన్నమాట. అందుకనే మా వాడికి కళ్ళ దగ్గరే ఉన్నాయి నీళ్లు, వద్దనగానే కళ్ళమ్మట కుళాయిలాగా నీళ్లు కార్చేస్తున్నాడు. వన్ వీక్ నుంచి ఫుల్గా బిజీగా ఉండడం వల్ల మధ్యలో కొంచెం నాకు నీరసంగా సిక్ అయ్యి బట్టలు అయితే అసలు మడత పెట్టడానికి అవ్వలేదు. ఇవి టూ డేస్ అనమాట, చాలా ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఫోల్డ్ చేయాలి. అండ్ ఇప్పుడు మేము ఒక వెల్ఫేర్ మీటింగ్కి వెళ్ళాలి. ఇక్కడ ఆర్మీ డిఫెన్స్లో ఉండే ఆడవాళ్ళందరికీ నెలకు ఒకసారి ఒక మీటింగ్ అరేంజ్ చేస్తారనమాట. ఇంకా అందరూ లేడీస్ కలిసి అక్కడ తర్వాత ఆఫీసర్ వాళ్ళ వైఫ్ కూడా వస్తుంది. సో అక్కడ ఏంటంటే మాకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటి అని చెప్పి అందరినీ పర్సనల్గా కలిసి మాట్లాడతారనమాట. సో అది కూడా పిల్లలందరికీ ఎగ్జామ్స్ అయిపోయాయి, వీకెండ్ సాటర్డే కాబట్టి ఇవాళ కండక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. ఇంకా అందరూ వెళ్ళిపోతున్నారు, మళ్ళీ లేట్ అయిపోతామని చెప్పేసి వెళ్ళాను. నాకంటే ముందు మా వాళ్ళు బండి మీద రెడీగా ఉన్నారనమాట.
అగ్గు.
I love you. అయ్యన్ని
హాయ్ అండి. చెప్పు హాయ్ అండి.
మనకు రాదు.
రాదా?
అయిపోయింది, బాగా అలవాటైపోయింది మా వాళ్ళకైతే వ్లాగ్స్లో ఇన్వాల్వ్ అవ్వడం బాగా అలవాటైపోయింది. ఇంకా ఆ మీటింగ్ కండక్ట్ చేసే ప్లేస్కి అయితే వచ్చేసాము. సో ఇది మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ కాంపౌండ్ అనమాట. ఇంకా అక్కడే ఒక సెమినార్ రూమ్ లాగా ఉంటుంది. ఇక్కడ ఆడవాళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఇంకా ఏమన్నా మనకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, సో అలాంటివి ఏమన్నా పెడతారు. దాంతోపాటు మాకు చిల్ అవ్వడానికి ఏవోటి గేమ్స్ కండక్ట్ చేస్తారు, డ్యాన్స్ కానీ సింగింగ్ కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. అండ్ పర్సనలీ ఇది కండక్ట్ చేయడానికి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఆడవాళ్ళు ఫ్యామిలీని వదిలేసి దూరంగా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంటి దగ్గర ఏమన్నా ప్రెషర్ ఉందా, ఎవరన్నా ఏమన్నా అంటున్నారా, హస్బెండ్ ఏమన్నా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారా, ఇవన్నీ మనకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు, చెప్పేదాకా కూడా వదలరు అనమాట. సో ఇవంతా అయిపోయాక ఇవాళ మాతోటి హౌసీ గేమ్ ఆడిస్తున్నారు. సో ఇందులో విన్ అయిన వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్స్ కూడా ఇస్తారనమాట. ఇంకా మా వాళ్ళిద్దరు కూడా ఆడతా అని చెప్పేసి టికెట్స్ తీసుకొచ్చారు. ఒకటికి మూడు తీసుకున్నాం కానీ మాకైతే ఒక్కటి కూడా రాలేదు. మా చిన్నోడికి మాత్రం వాడు చేసే అల్లరికి ఒక గిఫ్ట్ వచ్చింది. అండ్ దాని తర్వాత అందరి కోసం స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెడతారనమాట. చక్కగా హ్యాపీగా తినేసి అండ్ వాటర్, డ్రింక్స్, దాని తర్వాత చాయ్ కూడా ఉంటుంది. ఇట్లా మాకు ఎవ్రీ మంత్ కండక్ట్ చేస్తారు. అసలు దీని ఉద్దేశం అయితే అదేనండి, లేడీస్ అందరూ దూరంగా ఉంటారు కదా, సో ఇళ్ళకి చెప్పుకోలేని బాధలు కానీ ఏమన్నా ఉంటే, వాళ్ళు ఏమన్నా ప్రెషర్ ఫీల్ అవుతున్నా, ఇంకా ఏవో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో అన్నీ చెప్పమని అడుగుతారు. వాళ్ళకి వీలైనంత వరకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారనమాట. సో మాకు అంతేం ఉండవు ఇక్కడ, నిజంగా అంత ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు.
ఇంకేంటంటే ఇలా వచ్చి గేమ్స్ అవి పార్టిసిపేట్ చేసి కాసేపు చిల్ అయ్యి స్నాక్స్ తినేసి అందరం కబుర్లు చెప్పుకొని వెళ్తాం అనమాట. అండ్ ఈ వెల్ఫేర్ మీటింగ్ జరుగుతున్నప్పుడే మన తెలుగు ఫ్యామిలీస్ కూడా చాలా మంది వస్తారు. ఇంకా వాళ్ళతోటి కలిసి టైం స్పెండ్ చేస్తాము. ఇక్కడ కనిపిస్తున్న ఈ జంట అయితే ఈ అన్న నా ఛానల్ బాగా ఫాలో అవుతారు. అండ్ మా ఆయనతో పాటు ఈక్వల్గా ఈ అన్న నన్ను బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. అండ్ వీళ్ళందరూ కూడా మన తెలుగు వాళ్ళే. అండ్ లాస్ట్ టైం కూడా వినాయక చవితి అప్పుడు మన ఇంటికి కూడా వచ్చారు కదా. మేము ఇంటికి దూరంగా ఉన్నా కూడా మా డిఫెన్స్ ఫ్యామిలీ అందరూ బాగా సపోర్ట్ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం అందరూ యూనిటీగా ఉంటారు. అండ్ ఏదన్నా ప్రాబ్లమ్ ఉంది అంటే కూడా వెనకాల ఉండి సాల్వ్ చేస్తారు కూడా. ఇక అందరం కూర్చొని అట్లా కాసేపు రిలాక్స్ అయ్యి చిల్ అయ్యాము. అండ్ మా వాడికి వచ్చిన గిఫ్ట్ ఇంటికి వచ్చాక చూశాను, ఒక మిల్క్ మగ్ వచ్చిందనమాట. మావాడు దీన్ని ఎన్ని రోజులు ఉంచుతాడో చూడాలి ఇంట్లో. కప్పు అయితే క్లాస్గా చాలా బాగుంది, కానీ పాపం దీని ఆయుష్ మాత్రం మా ఇంట్లో చాలా తక్కువ. చూద్దాం ఎన్ని రోజులు వస్తుందో. సో వ్లాగ్ అయితే ఇదండి. సో ఈ వీకెండ్ అయితే ఇలా గడిచింది. నా వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ ఇందులో నేను చూపించిన రెసిపీ అయితే డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు రోజు తీసుకునే ఫుడ్ బ్యాలెన్స్డ్గా ఉండేలా చూసుకుంటారా లేదా కామెంట్ చేసి చెప్పండి. మర్చిపోకుండా వీడియోని మాత్రం లైక్ చేయండి. అండ్ నాకు అది చాలా చాలా వాల్యుబుల్. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తా. సబ్స్క్రైబ్. బాయ్.